ఆ! ఎక్కడా?
చెప్పురా.
ఆ! ఏమైందిరా? ఇంకా ఐదు అవ్వలేదా?
అరే నేను అక్కడికి వస్తున్నాను. ఆ, నీ దగ్గర ఆల్రెడీ చెప్పాను కదా, అంతా ఓకేనా?
ఆ! స ఫ్రెండ్ ప్రసాద్‌ని పిలిచాను.
రే నేను హాఫ్ లీటరే తీసుకున్నాను రా.
అరే సోడా, మిక్చరు, ఫ్రూట్సు అన్నీ ఉన్నాయిరా. నువ్వు త్వరగా రా.
అరే నేను వస్తున్నాను రా. అక్కడ సోడా కూల్ డ్రింక్స్ అని తీసి పెట్టు.
ఉన్నాయిరా. <laughs> నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
ఏంటి ఆ సర్ప్రైజ్?
ఆ! అది ఏందంటే రాంగానే చెప్తా.
చెప్పరా.
చెప్పాను. నువ్వు ఇక్కడికి వస్తున్నావు. వచ్చాక ఖచ్చితంగా చెప్తాను.
ఏందని చెప్పరా, ఏంటి విషయం? అప్పుడు ఎలాగైనా బండి తోలడానికి వస్తావు కదా.
అవును అవును. ఆ తరువాత?
ఇంకేంటి, అప్పుడు నేను త్వరగా వస్తాను.
ఆ! సరే. ఆ! ఎస్, అన్నీ ఇక్కడ ఉంది. ఎరా ప్రసాదు, ఈరోజు వాడు ఏమారుస్తాడా?
ఆ? ఏయ్, అలాగైతే ఉండదురా.
అదెలా నీకు తెలుసు?
వాడు వస్తానని నాకు బాగా తెలుసు.
అది ఎలా?
హ, ఇప్పుడు వస్తాడురా. ఆ, వచ్చేసినాడు.
హ!
ఆ, అంతా రెడీ
అరే
ఆ, బాగున్నావా?
చేసేసారా?
రా రా రా, పెట్టు పెట్టు.
<laughs> ఇదిగో.
ఆ. <laughs> ఇదిగోరా.
కిరోసిన్ తీసుకొచ్చాడు.
సరే సరే, అప్పుడు ఎవరు తాగొద్దు, నాకు ఇవ్వండి.
<laughs> ఏయ్,
ఏ వద్దు వద్దు
అరే
ఊరికే చెప్పాను, కూర్చో.
వద్దు వద్దు, తమాషగా చెప్పాను.
మ్మ్. ఆ.
ఉమ్,
ముందు నువ్వు సోడాని ఓపెన్ చేయి, ఇక్కడ ఓపెనర్ లేదు.
ఉమ్.
మ్మ్. ప్రసాద్ ఓపెన్ చేయరా. సరే, ఫ్యామిలీ విషయం ఏమైంది?
హా, ఏం చెప్పమంటావు?
ఓకే అయిందా? సోడా ఒకటి చాలు, నీళ్లు పోసుకుంటాను.
పోసేదా?
ఆ.
ఇదేంటి గ్లాస్లో ఏదో చేసి పెట్టున్నావు?
అదే తాగిన తరువాత ఏ గ్లాస్లో తాగేడని తెలుసుకోవడానికి.
ఓ, అప్పుడు కరోనా భయమా?
ఆ, లేదు. అవును అవును, నాకు కరోనా అంటే భయమే.
ఆ, ఆ. సరే నేను పోసేదా?
పోసేదా?
వీడు చాలా కరెక్ట్గా పోస్తాడు. <laughs> ఆ.
మందు కొట్టడం నువ్వే కింగు.
ఆ, చూసావా ఎలా కౌంటర్ కొడుతున్నాడు?
<laughs>
రెండు రౌండ్ తరువాత వచ్చే కౌంటర్ ఇంటిలో ఉన్న భార్య ముందు కూడా చెప్పలేము.
ఆ.
అన్నీ చెడ్డ మాటలే చెప్తాడు.
<laughs>
ఇప్పుడు ఓకే కదా?
నీళ్ళు కావాలా? సరే పోస్తున్నా.
ఆ, ఆ, నాకు సోడా అయినా నీళ్ళైనా పర్వాలేదు.
ఏంది? అది తీసుకో.
పోయి పోయి.
ఎరా కళ్ళు పోయాయా కొట్టక ముందే?
<laughs>
చియర్స్.
చియర్స్.
రే నిదానంగా తాగురా, ఎవరు నీ దగ్గర లాక్కోరు, అర్థమవుతుందా? సో ఓరే దేవుడా,
Who, who, ఏమైంది, ఇద్దరు తాగలేదా?
హో నిన్ను చూస్తూ అలానే ఉండిపోయాము. హో నువ్వేదో సర్ప్రైజ్ అని చెప్పావు, అదేంటి?
హా, పికా స్టార్ట్ చేసాం. ఎందుకు అంత అవసరం? బాటిల్ అక్కడే ఉంది, ఎక్కడికి పారిపోదు, సరేనా? ఇంకో రౌండ్ పోనే, చెప్తాను.
అసలు ఏంటో చెప్పరా, అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాను.
అరే ఏందని చెప్పరా.
గుడ్ న్యూస్, కానీ నీకు కాదు.
ఏంటి అదేంటది? నువ్వు విషయం చెప్పు. సస్పెన్స్ అని చెప్పి చెప్పి మనుషులు మార్చేస్తావు. అసలు ఆ రోజు కూడా ఇలానే చెప్పావు కదా నువ్వు, ఏమీ చెప్పకుండా. అది అంతటితో ఆపు. అక్కడ చాలా పనులు ఉన్నాయి, అవంతా వదిలేసి ఎందుకు వచ్చాను తెలుసా నీకు? చేతిలో ఎంత డబ్బు వచ్చినా నిలబడటం లేదురా. దానికి అసలు ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందని ఇక్కడికి వచ్చాను రా, అర్థం చేసుకో.
నీ భార్య ఎక్కడ ఉంది?
తను తన ఇంట్లో ఉందిరా.
తను ఇప్పుడు ఎక్కడ ఉందని చెప్పావు?
చెప్పాను కదరా తన ఇంట్లో ఉందని.
కాదు, తను ఇంటిలో లేదు, చిత్తూరులో ఉంది. అరే, మీ ఇంటిలో జరిగే విషయాలు ఏమీ నీకు తెలియలేదు. నేను జాగింగ్ పోయినప్పుడు ఒక అందమైన అబ్బాయి, చూస్తేనే హై క్లాస్ అబ్బాయిగా ఉన్నాడు. అతనితో నీ భార్య బైక్లో కౌగులించుకొని మరీ వెళుతుంది.
ఒరేయ్ అసలు నువ్వు తనను ఎక్కడరా చూసావు చెప్పరా?
నీకు చాలా విషయాలు తెలియలేదు.
రే చెప్పరా.
నువ్వు ఎందుకని నీ భార్యనే పంపించావు?
అది డబ్బు లేదని.
నీకు డబ్బు అవసరం, కానీ అమ్మాయికి అవసరం లేదు. తనకి అవసరమైనది నీ దగ్గర లేదు. తనకి ఏమి కావాలనో వెతుక్కుంటూ పోతుంది. అది తనకి దొరుకుతుంది. కావాలంటే చూడు.
అరే నువ్వు అనవసరమని మాట్లాడొద్దు.
అనావశ్యం. నా కల్లార చూశాను. జుట్టు పెంచిన అబ్బాయి, హెల్మెట్ అసలు లేదు. అందుకని నేను కరెక్ట్గా కనిపెట్టా. అతని వెనకాల కూర్చుని బైక్లో కౌగులించుకొని సిటీ ఫుల్లుగా హాయిగా బైక్లు ట్రావెల్ చేస్తున్నారు. నే చూసే చెప్తున్నాను. ఇప్పుడు తనని పిలిచి గొడవ వేసుకోవాలి అంతేగా. నువ్వు ఇప్పుడు కాదురా చూసుకోవాల్సింది, ఇవంతా అప్పుడే చూసుకోవాల్సింది.
అవంతా నేను చూసుకుంటాను, సరేనా?
హ్మ్. ఒక కుటుంబాన్ని విడదీశావు, సంతోషమా నీకు?
ఏమి చెప్తున్నా నువ్వు?
అదే నువ్వు చేశావు.
అసలు ఆల్రెడీ కుటుంబం లేదు, దీనికి పైన ఏమి చేసేది?
ఓహో, ఇది తాగి నీతో అనుభవించాలనా?
ఇదిగో ఇదిగో తాగు. సంపితే ప్రాణం పోతే పోని, నువ్వు తాగు.
ఏదో నువ్వు చెప్తున్నావు.
ఓసీల తాగడానికి పిలిస్తే వచ్చేస్తాడు సిగ్గు లేకుండా. రేయ్, అక్కడ ఏమి చేస్తున్నావు? చాలు చాలు, ఇక్కడికి రా. ఇక్కడికి వచ్చి ఇదే తాగు. నాకు చాలా పనున్నాయి, నేను ఒక చోటికి త్వరగా వెళ్ళాలి. మంచి కథగా ఉంది. నేను కొద్దిగా ఎక్కువ తాగా ప్రాబ్లం లేదు కదా? వాడికి సోడా కావాలి.
ఇడియట్, ఫోనే తీయటం లేదు.
ఏందిరా? రే, ఏమి విషయమని చెప్పు.
ఒరే, నేను ఒక విషయం చెప్పేదా?
ఏంటి?
ఏమైనా ఆ ఇల్లు స్థలం నీకు దొరకదు. తనకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఒక విషయం చెప్పేదా? నువ్వు తనకి డైవర్స్ ఇచ్చేయరా. మంచి వకీలందరూ నా దగ్గర ఉన్నారు. ఆ, ఆ, అందమైన అమ్మాయి కావాలంటే చెప్పు, సిగ్గుపడవద్దు. డబ్బున్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోరా. డైవర్స్ ఇచ్చి నీ కొడుకుని తిరిగి తీసుకో. ఒక బిజినెస్ చేసి నీ లైఫ్ బాగా బతుకో. రే, తిరుగుబోతుగా ఉన్న నీ భార్యతో జీవి.